నిన్న పీకే ఉప్పాడ వెళ్ళి మత్స్యకారుల సమస్యల గురించి మాట్లాడుతుంటే కొంతమంది ఇంకొంటారు కదా, ఈ హీరోలు కానీ రాజకీయ నాయకులు కానీ వచ్చినప్పుడు గొర్రెల్లా అరిసేవాళ్ళు. అలా కొంతమందిని అరుస్తా ఉన్నా వాళ్ళని పక్కన పెడితే నిజంగా పరిష్కారం కావాల్సిన వాళ్ళు నిజంగా అరిశారు, మాకు కావాల్సింది పరిష్కారం అని. అంటే ఏంది, మాకు దీని మీద నివేదిక తీసుకుంటాను, ఏదో చేస్తాను అవి ఇవి అని మాటలు చెప్తుంటే ఒకటే మాట వాళ్ళు అడిగారు, మాకు కావాల్సింది పరిష్కారం, మాకు దీనికి కావాల్సింది సొల్యూషన్ అని చెప్పి వాళ్ళు అక్కడ గట్టిగా పెద్ద పెద్దగానే అడిగారు అనమాట. అలా రాజకీయ నాయకుడు వచ్చిండని చెప్పి భజన చేయకుండా ఏదైతే కావాలో దాన్ని నిజాయితీగా అడిగితే ఖచ్చితంగా పనులు జరుగుతాయి. ఎవడో వచ్చిండని చెప్పి పొంగిపోయి వాడికి భజన చేసుకుంటా కూర్చుంటామంటే పరిష్కారాలు అనేవి జరగవు. అలా నిజాయితీగా ఏది కావాలో దాని గురించి అడగాలి. రాజకీయ నాయకులు వచ్చారు కదా ఇంక వచ్చినామని వాళ్ళ భజన చేద్దాం అనుకుంటే పరిష్కారాలు అనేవి జరగవు. వస్తారు, నాలుగు మాటలు చెప్తారు, వెళ్ళిపోతారు. నిజాయితీగా అడగాలి.